నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్ దేశం ప్రవాసుల గురించి సంచలనమైన నిర్ణయం తీసుకుంది. వివరాలేకి వెళితే బహ్రెయిన్ దేశంలో ఉన్న ప్రవాసులు తమ దేశాలకు పంపిస్తూ ఉన్న చెల్లింపులు డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బు పైన రెండు శాతం పన్ను విధించాలని చెప్పి బహ్రెయిన్ పార్లమెంటు ఆమోదించింది. దీని గురించి బహ్రెయిన్ పార్లమెంటులో తీవ్రమైన విస్తృతమైన చర్చ జరిగింది. అనుకూలంగా ఉన్న కొంతమంది ఎంపీలు మద్దతుదారులు దీనిని ఆర్థిక వైవిధ్యమని చెప్పి ప్రశంసించారు. కానీ ప్రవాసులకు అనుకూలంగా ఈ బిల్లును వ్యతిరేకించే ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఈ నిర్ణయం బహ్రెయిన్ను ఆర్థిక ఎండమావిగా మార్చగలదని చెప్పి, ఆర్థిక వ్యవస్థ కూలిపోతూ ఉందని చెప్పి వాళ్ళు హెచ్చరించారు. ఈ నిర్ణయం వలన విదేశీ పెట్టుబడులు ఆగిపోతాయని చెప్పి, నైపుణ్యం కలిగిన ప్రవాస కార్మికులు బహ్రెయిన్లో ఉండరు, బహ్రెయిన్కు రారని చెప్పేసి, తాను కష్టపడి సంపాదిస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు పైన పన్ను విధించడం పైన ప్రవాసులు కూడా తమ యొక్క ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదో వంద దినారులు, నూట ఇరవై దినారులు, నూట యాభై దినారులు సంపాదిస్తే దాంట్లో కూడా రెండు శాతం పన్ను కట్టమనడం ఏమాత్రం సమంజసంగా లేదని చెప్పి కొంతమంది ప్రవాసులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం Gulf దేశాల్లో బహ్రెయిన్ దేశం మాత్రమే ఆమోదం తెలిపింది. ఇంకా ఇది అమల్లోకి రాలేదు, రాబోయే రోజుల్లో అమల్లోకి వస్తుంది. ప్రస్తుతం పార్లమెంటు ఆమోదం తెలిపింది కాబట్టి బహ్రెయిన్ రాజుగారు కూడా దీనికి ఆమోదం తెలిపితే ఇది చట్టరూపం దాల్చనుంది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే బహ్రెయిన్ దేశం మాత్రమే ప్రస్తుతం ఈ నిర్ణయం తీసుకుంది. Gulf దేశాలైన యుఏఈ గాని, ఖతార్ గాని, కువైట్ గాని, సౌదీ గాని, ఒమన్ కానీ ఇంకా దీనిపైన నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతం అక్కడ కూడా దీనికి సంబంధించిన చట్టం ఏదైతే ఉందో అది పెండింగ్ లోనే ఉంది. మరి రాబోయే రోజుల్లో, రాబోయే కాలంలో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ప్రస్తుతం బహ్రెయిన్ తీసుకున్న నిర్ణయం సంచలనంగా మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.